దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మీలో ఎవరికైనా శ్రమ సంభవిస్తే ప్రార్థన చేయాలండి. అదే మరి సంతోషం కలిగితే ఏం చేయాలి? శ్రమ సంభవించినప్పుడు మనం ప్రార్థన చేయాలి. సంతోషం కలిగినప్పుడు ఎలా ఉండాలి అని మనం ఒకసారి ఆలోచించినట్లయితే పరిశుద్ధ లేఖనాల ద్వారా దేవుడి రీతిగా రాయిస్తున్నాడు. యాకోబు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 13వ వచనం మనం చూసినట్లయితే ఈ రీతిగా రాయబడి ఉంటూ ఉన్నది. మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను, ఎవరికైనా సంతోషము కలిగినా అతడు కీర్తనలు పాడవలెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మీలో ఎవరికైనా సంతోషము కలిగిందనుకో ఏం చేయాలంటే కీర్తనలు పాడాలండి. ఎందుకు సంతోషం కలుగుతుందంటే మనకి మన జీవితంలో మనం అనుకున్నవి పొందుకున్నప్పుడు, అనుకున్న కార్యాలు అనుకున్నట్టు జరిగినప్పుడు, మేలుతో నింపబడ్డప్పుడు, సమృద్ధిగా సంతృప్తిగా మనం ఉండినప్పుడు, మనకు రావాల్సినవి వచ్చినప్పుడు, మనం ఆశించినవి దొరికినప్పుడు మన హృదయము సంతోషంగా ఉంటుంది. అవి దేవుని వల్లనే మనకి సంభవిస్తాయండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే కీర్తనలు పాడాలి. కృతజ్ఞతతో నిండిన మనస్సు కలిగిన వారమై కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మనము ఉండాలండి. ఆ విషయంలో దావీదు గారు తన జీవితాంతము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయనను ఘనపరిచినట్లు మనం చూస్తాం. నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అంటూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయనను ఘనపరిచినట్లు మనం చూస్తాం. దేవుడు ఆయన కృపను బట్టి మనకు ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. కేవలం ఆయన కృపను బట్టి మన జీవితంలో ఆశ్చర్య కార్యాలు, అద్భుతాలు, మేలులు, దీవెనలతో మనల్ని నింపుతాడు. మనలను, మన బిడ్డలను ఆశీర్వదిస్తాడండి. అప్పుడు మనం ఏం చేయాలంటే కీర్తనలు పాడాలి, దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి ప్రచురించాలండి. ఇదిగో నా దేవుడు నా జీవితంలో ఈ కార్యం చేశాడు, నా కుటుంబంలో ఈ కార్యం చేశాడు, నా బిడ్డలకు ఇది ఇప్పించాడు, రాదనుకున్నాము, అసలు జరగదనుకున్నాము, కానీ ఆశ్చర్యకరంగా ఆయన నాకు సహాయం చేశాడని సంతోష భరితులమై ఇతరులకు సాక్ష్యం ఇస్తూ ఆయనను గూర్చి మనము కీర్తించాలండి. అది చేసినప్పుడు ఆకాశమందున్న దేవుడు ఆనందించి మరొక మేలు చేయటానికి ఆయన కృప చూపిస్తూ ఉంటాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మీలో ఎవరికైనా సంతోషం కలిగిన అతను కీర్తనలు పాడండి. దేవుని ద్వారా మనం మేలులు పొందుకున్నాం కదా, దేవుని ద్వారా మనం ఉపకారాలు పొందుకున్నాం కదా, దేవుని ద్వారా మనము ప్రయోజనమైనటువంటి కార్యాలని చూసాము కాబట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. నీవు చేసినటువంటి ఉపకారాలకు నేనేమి చెల్లిస్తాను ప్రభువా? వేలాది నదులంతా విస్తార తైలాన్ని ఇస్తానా, ఏడాది గొర్రెలు నేను పొటేళ్ళను నేను అప్పగిస్తానంటూ కీర్తనలు ఏ రీతిగా కీర్తనలు రాసి స్తుతించడు, మన జీవితంలో కూడా ఆయనను స్తుతిద్దాము, ఆయన ఘనపరచుదాము, ఆయన గురించి కీర్తించి ఆయన ద్వారా కృప వెంబడి కృపను పొందుకొని మేలు వెంబడి మేలుల చేత మనము తృప్తిపరచబడి ఆశీర్వదించబడి ఈ విశ్వాసయాత్రలో ముందుకు సాగిపోదాం. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమెన్. God bless you. దేవుని స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.